అపోస్తుల కార్యాలు ఇరవై ఏడు పౌలు చెప్తాడు. పౌలు ఒక ఆపదలో ఈ మాటను చెప్తాడు. ఇరవై ఏడు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు చదివి ప్రార్థన చేసుకుందాం.
అతనికి నేను ఎవ ఎవని వాడనో, ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా, భయపడకుము, నీవు కైసర ఎదుట నిలవవలసి ఉన్నది.
నేను ఎవని వాడనో, నేను ఎవరిని సేవించుచున్నానో,
ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవుచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను.
ఏంటి అంటే నేను మళ్ళీ చదువు, నేను నేను అందరూ అందరూ ఇలా చేయబెట్టుకోండి, ఇలా నేను చదువురా, నేను ఎవని వాడనో నాకు తెలుసు, నేను ఎవరిని సేవించుచున్నానో, నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నానో నాకు తెలుసు. మళ్ళీ చెప్పండి, నేను ఎవని ఎవని వాడనో, నేను ఎవరిని సేవించుచున్నానో, నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నానో ఆయన నాకు తెలుసు. ఆయన శక్తివంతుడు, ఆయన అద్భుతం చేసే దేవుడు, ఆయన నాలోనే ఉన్నాడు, ఆయనే మహిమ ఐశ్వర్యము, ఆయనే గొప్ప దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయన నన్ను బ్రతికించగలడు, ఆయన నన్ను పోషించగలడు, ఆయన నన్ను విడుదల చేయగలడు, ఆయన నాకు అద్భుతం చేయగలడు, ఆయన గొప్ప కార్యములు నాలో ఉండి చేయగలడు. హల్లెలూయా. కొంతమంది ఆ పడవలో వెళ్తున్నారు, కొంతమంది ఖైదీలు పడవలో వెళ్తూ ఉంటే ఏమైందంట, ఆ పడవ పగిలిపోయే పరిస్థితి వచ్చింది. హల్లెలూయా. ఆ తుఫానులో ఆ ఓడ, ఇరవై ఏడో అధ్యాయం మీరు చదివితే పగిలిపోయే పరిస్థితి వస్తే బరువులన్నీ దించి పడేశారు కింద. చివరికి ఎవరు తప్పించుకొని పోకూడదు అని ఆ సైనాధిపతి ఏం చేస్తున్నాడంటే వాళ్ళని చంపాలని ప్లాన్ చేస్తున్నాడు. అందరినీ ఖైదీలను చంపివేయాలి. అందులో పౌలు కూడా ఒకడున్నాడు. హల్లెలూయా. పౌలునేమో తప్పించాలని, మిగిలిన వాళ్ళని చంపేయాలని ఆలోచిస్తూ ఉంటే దేవుని యొక్క దూత వచ్చి కలలో కనపడ్డాడంట. సౌలా సౌలా, ఇదిగో ఎవరిని కూడా చంపవద్దు, అందరూ బ్రతికి ఉంటారు, ఏ నష్టము కలగదు, కానీ మీరు అందరూ వెళ్ళి ఒక దీపములో మీరు పడిపోతారని చెప్పి దేవదూత చెప్పాడంట. హల్లెలూయా. వెంటనే ఏం చేస్తాడంటే సైనాధిపతి దగ్గర సౌలు చెప్తాడు. ఏమంటాడంటే, ఎవరికి ఏ హాని చేయొద్దు, ఏమీ కాదు, పడవ పగిలిపోతుంది, అయినా కానీ మనం వెళ్ళి ఒక దీపములో ఉంటాం అందరం, ఒక్క ప్రాణహాని కూడా కలగదని నా దేవుడు చెప్పాడని చెప్తాడు. అంత గొప్ప శక్తిగల దేవుడు నా దేవుడు అని చెప్పిన వెంటనే సరే అని ఏం చేస్తాడు, ఆ సౌలు మాటలకు ఒప్పుకుంటాడు. హల్లెలూయా.
ఆ పౌలు మాటలు ఒప్పుకుంటాడు. ఆ పడవ పగిలిపోతుంది. ఆ కర్రలతో, పలకలతో, చెక్కలతో అందరు ఏంటంటే ఈదుకుంటూ మెలితే ద్వీపానికి వెళ్ళిపోతారు. ఇరవై ఎనిమిదిలో మనం చూస్తాం మెలితే ద్వీపం. అక్కడికి వెళ్ళి అందరూ చలి కాచుకొని ఆమెను ఏం చేస్తారంటే వాళ్ళు బ్రతికిపోతారు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. అక్కడ జరిగింది అది. కానీ పౌలు ఏమంటున్నాడు? నేను ఎవడి వాడనో, హల్లెలూయా, నేను ఎవని వాడనో, చెప్పండి, చదవండి ఆ మాటని. నేను ఎవని వాడనో, నేను ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత. అంటే మీరు గమనించాలి, నేను ఎవని వాడనో, నేను దేవుని వాడను. చెప్పండి, నేను దేవుని వాడను, నేను దేవుని సన్నిధిలో ఉన్నాను. ఆమె ఇందాక మనం విన్నాం, ముందు ఉన్నాడు, వెనక ఉన్నాడు, నూట ఇరవై ఒకటిలో కుడివైపున ఉన్నాడు. మళ్ళీ చూస్తున్నాం తలపైన ఉన్న తలపైన ఏంటి ఆయన సన్నిధి ఉంది, మనం ఆయన సన్నిధిలో ఉన్నాం. సౌలు చెప్తున్నాడు, నేను ఎవని వాడనో, ఎవని సన్నిధిలో ఉన్నానో ఆ దేవుని యొక్క దూత. హల్లెలూయా. నన్ను నాతో ఉన్న వారిని కాపాడుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా. ఇంకొక మాట ఏంటంటే, మనల్ని ఎవరికి కంపేర్ చేయకూడదు. మనల్ని ఎవరికి, నేను ఆయన వలే, నేను ఈయన వలే అది కాదు, నీకు నీవే సాటి. ఎందుకంటే పరలోకమందున దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి నీ విశ్వాసం ఎంతో, నీ విశ్వాస కొలత ఎంతో, అంతగా దేవుడు నీలో ఉండి అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. నేను ఆయన వలే, నేను ఈయన వలే, వాళ్ళ వలే కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ విశ్వాస కొలతను బట్టి, విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు నీకు అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు నీకు చేస్తాడు. హల్లెలూయా. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. ఇక్కడ సౌలు ఎవరు, ఇక్కడ పౌలు ఎవరు? Risk taker. రిస్క్లను ఏంటిది నేను మీకు చెప్పాను వాగ్దానం రోజు ఏం చెప్పాను? ఏంటి, సమస్య ఉంటుంది, కానీ సమస్యలో జయించితే అద్భుతం ఉంటుంది. ఈ పౌలు ఏం చేశాడు? ఆ రిస్క్ ఏం చేశాడు? పడ్డాడు. ఆ సమస్యలో, ఆ ఇరుకులో ఏం చేశాడు? తుఫాను వచ్చింది, పడవ పగిలిపోయింది, వీళ్ళందరూ పెద్ద శోధన వచ్చింది. కానీ మెలితే ద్వీపంలో అద్భుతం చేస్తున్నారు. అక్కడ వాళ్ళు అంటారు, వీడు దేవత అని చెప్తాడు. హల్లెలూయా. వీడు చచ్చిపోతాడు అనుకున్నాను పాము కరిసి, కానీ ఆ పామును విదిలించి మంటలో వేసాడు, వీడు దేవత అని చెప్తాడు. హల్లెలూయా చెప్దామా? నిన్ను గురించి నన్ను గురించి ఈ సంవత్సరం అలాంటి అద్భుతమైన సాక్ష్యాలు చెప్పునుగాక.